హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మీతో అయితే ఒక మంచి డిష్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేశాను కేక్ అండి. స్పాంజీలా మెత్తగా, ఇంకా చూస్తున్న ప్రతి వీడియోలో యూట్యూబ్లో కేక్ చాలా ఈజీగా చేసి పెట్టేస్తున్నారండి. సో మనం ఎందుకు ట్రై చేయలేము అని చెప్పి చేశానండి. దీనికోసం నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. బట్ నాకు ఈ కేక్ చేస్తున్నప్పుడు ఒక్కటైతే బాగా ఎక్స్పీరియన్స్ చేశానండి. బ్లెండర్ ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. If in case blender లేదు అంటే మన దగ్గర కష్టపడాల్సిందే అండి. ఇగోండి ఎగ్స్ ఇట్లా పేస్ట్లా అయిపోవాలండి, మొత్తం ఫ్లఫీగా వస్తుంది. అట్లయితే ఎగ్స్ని ఎంత ముద్దగా బీట్ చేయాలనుకుంటే అంతగా అండి బీట్ చేసేసుకోవాలి. నురుగ రావాలండి ఎగ్స్. అందులోనే షుగర్ అండి. 3 ఎగ్స్కి మనం ఒక కప్పు ఏ పిండి అయితే తీసుకుంటామో ఆ కప్పుతో మెజర్మెంట్తో షుగర్ కూడా సేమ్ ఒకటే కప్పు వేసుకోవాలండి. ఇలా బీట్ చేస్తే మొత్తం అంత క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి. అందులోనే ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చండి. తర్వాత వెనిలా ఎసెన్షియల్ అండి, స్మెల్ కోసం అది. హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, half table spoon baking soda add చేసుకున్న తర్వాత నేను ఒక కప్పు మైదా తీసుకున్నానండి. ఇవన్నీ మనం ఎగ్ని ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఎగ్గు షుగరు ఇదంతా ఆ పేస్ట్లోనే ఈ పౌడర్ని కూడా ఇలా వేసుకుంటున్నానండి. కలిపిన తర్వాత కొంచెం తిక్కుగా ఉంది అనిపించేటప్పుడు మనం కాచి చల్లార్చిన పాలనైతే కొంచెం కొంచెం వేసుకోవాలండి. కొంచెం థిక్నెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఒకేసారి ముందుగా వేసేయకూడదండి, పల్చగా అయిపోయిందంటే కేక్ చాలా ఇబ్బంది అయిపోతుందండి రావడానికి. ఇదిగోండి ఈ స్ట్రక్చర్లో ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇంత క్రీమీలా ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో బౌల్ తీసుకుని దానిపైన బటర్ ఇట్లా అప్లై చేసుకోవాలండి. బటర్ పేపర్ ఉన్నా పర్వాలేదు, ఈవెన్ బటర్ లేకపోయినా ఇన్ కేస్ మీ దగ్గర నెయ్యి ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన మైదా పిండిని మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇగోండి ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మైదా పిండి మొత్తం అప్లై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పిండి ఉంటుంది కదండి, అది మనం బయట పడేసేయాలండి. నేను అందులోనే విడిచిపెట్టేశాను. అలా విడిచిపెట్టడం వల్ల పిండి అనేది మాడిపోతుందండి అడుగులో. ఇగోండి ఇప్పుడు నేను బీట్ చేసి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటిల్ అయితే ఇందులో వేసుకున్నానండి. చిన్న చిన్న లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయండి. ఈ లమ్స్ కోసం మనం గిన్నెని అటు ఇటు ఇటు అటుగా కదిపామనుకోండి, లమ్స్ అన్నీ పోతూ ఉంటాయండి బౌల్ని. మీ దగ్గర కేక్ మౌల్డ్స్ ఉన్నా సరే అందులో వేసుకోవచ్చండి, బట్ నా దగ్గర లేదు కదా అని చెప్పి నేను ఇందులో వేసానండి. ఈ కేక్ అయితే నేను మా అబ్బాయి బర్త్డే కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను యూట్యూబ్లో వీడియోస్ చూసేటప్పుడు మా అబ్బాయి బర్త్డే ఈరోజు ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేశానని చెప్తూ ఉంటుంటే నిజం కాదు అనుకునేదాన్నండి. అసలు మనం ఇంట్లో కేక్ ప్రిపేర్ చేసుకొని మన పిల్లల బర్త్డేకి యూజ్ చేసామంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. బర్త్డే యొక్క ఎన్విరాన్మెంట్ అంతా కనిపిస్తుంది మార్నింగ్ నుంచి. సో నేను కూడా ఈసారి హాలిడేస్ కదా, ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేసి బర్త్డే కేక్ అయితే చేద్దాం అనుకున్నానండి. ఇగోండి దానికోసం ఇలా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పెట్టుకున్నానండి. ఒక 25 మినిట్స్ అయితే దీన్ని ఉంచానండి ఇలా మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఇలా కుచ్చుకున్నామండి. ఏదో ఒక పుల్లని కుచ్చుకోవాలి, దానికి అంటుకోకుండా వచ్చిందంటే ఇది ఇంకా మనకి ఉడికిపోయినట్లేనండి. కేక్ అయితే రెడీ అయిపోయినట్లే, కేక్ బేస్ అండి ఇది.
ఇదైతే రియల్గా ఫస్ట్ టైం చేశానండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, రాదు అనుకున్నానండి. ఇది చేద్దాం, ఇది కనుక ప్రాపర్గా రాకపోతే ఇంకా షాప్లో నుంచి తెచ్చుకుందాం, ఇంక చేసేది ఏమీ లేక అనుకున్నానండి. బట్ మా హస్బెండ్కి కూడా నచ్చిందండి. ఇంకా అనుకోవచ్చండి, చక్కగా పిల్లలకు బయట కొని డెకరేట్ చేసింది తెచ్చి పెట్టొచ్చు కదని అంటే వాళ్ళ హెల్త్ చూసుకోవడం మందే బాధ్యత కదండి. ఆ క్రీములో వాళ్ళు ఏవేవో కలర్స్ అన్నీ యాడ్ చేసేస్తూ ఉంటారండి. పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిది కాదు అసలు. నేను దీనికోసం బెల్లం పౌడర్ కూడా యూజ్ చేశానండి. షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇగోండి కేక్ బేస్ అయితే ఇలా వచ్చిందండి. ఇంకా నేను ఇగోండి ఫ్రెష్ క్రీమ్ అయితే తెచ్చుకున్నానండి. ఇగోండి 50 గ్రాముల ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకొచ్చాను. నేను ఇందులో షుగర్ వేసుకున్నానండి. ఇది కూడా మనకి బ్లెండర్ ఉంటే క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి. నా దగ్గర బ్లెండర్ లేదండి, విస్కర్తో జస్ట్ నార్మల్గా అలా చేశానండి. ఎక్కువగా క్రీమీ స్ట్రక్చర్ అయితే రాలేదు, కొంచెం వాటర్ వాటర్ లాగా అయిపోయిందండి. మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి కేక్ బేస్, దాన్ని ఇట్లా 2 లేయర్స్గా కట్ చేసుకున్నానండి. థ్రెడ్తో అయినా కట్ చేయొచ్చండి. ఇది చాక్తో కట్ చేసిన తర్వాత నాకు తెలిసిందండి, చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయండి మధ్యలో. థ్రెడ్తో అనుకుంటే ఈక్వల్గా వస్తుందండి. ఇగోండి ఏదైనా సరే ఒకసారి మనం ట్రై చేసి తర్వాత సెకండ్ అనేది మనం ఎక్స్పర్ట్ అయిపోతూ ఉంటామండి. బట్ ఫస్ట్ టైం నేను ఎంత పర్ఫెక్ట్గా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇగోండి నేను లాస్ట్లో పిండి విడిచిపెట్టేసానని చెప్పాను కదండి, దానివల్ల అది మాడిపోయిందండి. అలా విడిచిపెట్టకుండా క్లియర్ చేసుకోవాలి. ఇగోండి ఫ్రెష్ క్రీమ్ని ఇలా బ్లెండ్ చేసుకున్నాను కదండి షుగర్ వేసుకొని, ఇలా అండి కొంచెం క్రీమీ స్ట్రక్చర్ అయితే వచ్చింది. ఇలా బేస్ పైన పెట్టుకొని ఒక పార్ట్ తీసుకొని దానిపైన షుగర్ సిరప్ అయితే వేసుకున్నానండి. వేడి నీటిలో షుగర్ వేసుకోవాలండి. అది కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ని ఇట్లా వేసుకోవాలి. చాలా ఎక్కువగానే వేయాలండి. పేస్ట్రీలా ప్రిపేర్ అవుతుందండి కేక్ అయితే. ఇదంతా చేయడానికి నాకు 1 అవర్ పట్టిందండి. అదే మీ దగ్గర బ్లెండర్ ఉంటే కనుక చాలా ఈజీగా అయిపోద్దండి. హాఫ్ అన్ అవర్లో కేక్ అయితే ప్రిపేర్ చేసేయచ్చండి, అసలు మనమే నమ్మలేము. ఇగోండి నా దగ్గర వైట్ క్రీమ్ ఉంది కదండి, ఇంకా పింక్ కావాలని చెప్పి బీట్రూట్ జ్యూస్ అయితే వేసేసానండి అందులో. ఇలా పింక్గా వచ్చిందండి. ఇదే మనకి బ్లెండర్ ఉంటే మనం క్రీమీ స్ట్రక్చర్లో ఇది చేసుకోవచ్చండి. క్రీమీగా ఫామ్ అయ్యేంత వరకు మనం బ్లెండ్ చేస్తే కనుక ఫ్రెష్ క్రీమ్ని ఇంకా అచ్చం షాపుల్లో ఎట్లా క్రీమ్ ఉంటుందో అట్లనే ఉంటుందండి. టేస్ట్ ఇది కూడా సేమ్ అట్లనే ఉందండి. బట్ నేను ఎక్కువ క్రీమ్ యూజ్ చేయొద్దు అని చెప్పి ఇట్లా లైట్గా చేశానండి. దీన్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నానండి. కొంచెం వాటర్లా అయిపోయింది. బట్ ఇది కొంచెం ఇంకా బ్లెండ్ చేయాలండి. విస్కర్తో బ్లెండ్ చేసి చేసి చేతులు నొప్పి వచ్చి ఇంకా ఆపేసానండి నేను. ఇగోండి ఇప్పుడు దీనిపైన మనం ఒక లేయర్ తీసాం కదండి పైన, ఇప్పుడు ఆ సెకండ్ లేయర్ దీనిపైన ఇలా పెట్టుకోవాలండి. అండ్ దీనిపైన కూడా పైన షుగర్ సిరప్ యాడ్ చేసుకోవాలండి. ఇగోండి షుగర్ సిరప్ పైన యాడ్ చేస్తే ఆ క్రీమ్ అనేది లోపలికి అబ్జర్వ్ అవుతూ ఉంటుందండి. నేను ముందుగానే యాడ్ చేసి ప్రక్కన పెట్టేసుకున్నాను, సో అందుకే చూపించలేదు. ఇదిగోండి ఇప్పుడు వైట్ క్రీమ్ అయితే దీనిపైన వేసుకుంటున్నానండి.
ఇంకా ఇది చూసిన తర్వాత మా హస్బెండ్కి బయట ఏం అవసరం లేదు, మా అబ్బాయి కూడా నాకు ఇదే కావాలి, ఇదే కేక్ కట్ చేస్తాను అని చెప్పి అన్నాడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పటికి తనకి 6 ఇయర్స్ బర్త్డేస్ చేశామండి. ఎప్పుడు నాకు ఎంత హ్యాపీ అనిపించలేదు, చాలా సాటిస్ఫైడ్గా అనిపించిందండి. ఓకే బర్త్డే అన్న ఇది నాకు కనిపించిందండి. ఇంట్లో పొద్దున్నుంచి నేను ప్రిపేర్ చేయడం, మా పిల్లలు హడావిడి చేయడం, ఇదంతా బాగా నచ్చిందండి. మీకు టైం ఉంటే కనుక ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఒకసారి బర్త్డే సెలబ్రేట్ చేసుకోండి, చాలా ఫన్నీగా అనిపిస్తుంది అండ్ ఒక మెమరబుల్గా కూడా ఉంటుందండి. ఇంకా నేను ఇగోండి ఫ్రిడ్జ్లో పెట్టానండి, ఒక 15 మినిట్స్ పెట్టాను. తర్వాత మొత్తం అంతా ఫ్రీజ్ అయిపోయింది కదండి, వేసిన క్రీమ్ అంతా ఫ్రీజ్ అయిపోతుందండి. తర్వాత నేను కోటింగ్ కోసం అని చెప్పి ఇలా పింక్ కలర్ది ఇంకా క్రీమ్ నా దగ్గర ఎక్స్ట్రా ఉంటే దాన్ని ఇలా సరౌండింగ్స్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా ఫినిషింగ్ అనేది చాలా బాగాలేదండి. క్రీమ్ ఉంటే దానిపైన మనం డిజైన్ వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర లేదండి, నేను జస్ట్ 50 గ్రామ్స్ మాత్రమే తీసుకొచ్చాను ట్రై చేద్దామని చెప్పి. బట్ ఇదైతే బాగానే వచ్చిందండి. ఇంకా నా దగ్గర ఒక చాక్లెట్ ఉందండి, చాక్లెట్ని అయితే మెల్ట్ చేసేసి పైన వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చూడండి ఎలా వచ్చిందో. ఇగోండి చాక్లెట్ చూపించడం మర్చిపోయాను. ఇగోండి ఎంత బాగుందంటే అసలు నేనే నమ్మలేకపోయానండి. కేక్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టేస్ట్ కూడా చాలా బాగుందండి, పేస్ట్రీ కేక్ లెక్కే ఉందండి. దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిస్తే మొత్తం ఫ్రీజ్ అయిపోయి చాలా బాగుంటుందండి. ఇంకా నేను బర్త్డే కోసం ఇది వస్తుందో రాదో అని చెప్పి ముందుగానే జెల్లీ కేక్ ఒకటి ఫ్రూట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. బట్ ఇది పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి జెల్లీ కేక్ నేను ఇంకా అంతగా ప్రిఫర్ చేయలేదండి. అండ్ బయట నుంచి కూడా తెప్పిలేదు. ఇదే కేక్తో మా అబ్బాయి బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. తను కూడా చాలా హ్యాపీగా ఇంకా ఈ పీసెస్ ఇస్తూ ఉంటండి, చాలా బాగుంది ఇంట్లోనే ప్రిపేర్ చేసావా, దీనికోసం ఒక 10 నిమిషాలు మన ఇంటికి వచ్చే వాళ్ళు మాట్లాడతారు చూడండి, ఆ మాటలు చాలండి మనకి ఆ రోజు చేసిన కష్టం అంతా కనిపించదు. ఇంకా తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగుంది, వా ఇంట్లోనే ప్రిపేర్ చేసావు అని అంటుంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సో మీరు కూడా అలాంటి అప్రిషియేషన్స్ తీసుకోండి. ఒకసారి కేక్ నేను చెప్పిన మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. Thanks for watching. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం.